హలో అండి, welcome to my channel Teluginti Harivillu. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో సులువుగా సీతారాముల పూజ ఎలా చేసుకోవాలి, ముఖ్యంగా నైవేద్యం పానకం, వడపప్పు, సలిమిడి నైవేద్యం పెట్టాము. ఈరోజు మనకున్న ఆటంకాలు తొలగి ఆ శ్రీరామచంద్రమూర్తి దయ మనందరికీ ఉండాలి. వసంత నవరాత్రులు చేయలేని వారు ముఖ్యంగా ఇలా చేసుకోవాలి. మన తెలుగువారి ఉగాది తరువాత వచ్చే గొప్ప పర్వదినం ఈ శ్రీరామనవమి. శ్రీరాముడు జన్మించిన రోజుగా అంటే త్రేతాయుగం వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు గురువారం రోజు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నం అభిజిత్ ముహూర్తంలో అనగా మధ్యాహ్నం 12 గంటల సమయంలో శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారంగా కౌసల్య పుత్రునిగా అయిన రామయ్య తండ్రి ఆ శ్రీరామచంద్రమూర్తి ఈ భూమి మీద జన్మించారు. 14 ఏళ్ల అరణ్యవాసం తరువాత అయోధ్య చేరుకున్న ఆ రామయ్య తండ్రికి అదే రోజు పట్టాభిషేకం జరిగింది. ఇక ఆ రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. అందుకే ఈ రోజుకి ఇంత విశిష్టత ఉంది. శ్రీరామనవమి పర్వదినంగా జరుపుకుంటున్నాం. భద్రాచలంలో ఏ రోజైతే సీతారామ కళ్యాణం చేస్తారో ఆ రోజే మన ఊర్లో కూడా అదే రోజు కళ్యాణం జరుగుతుంది. ఇంత విశేషమైన ఈరోజు మనం కూడా మన ఇంట్లో పూజ చేసుకోవాలి. నేను కూడా అలానే ముందుగా గడప పూజ చేసుకున్నాను. ఈశాన్యంలో రాగి చెంబుతో నీళ్లు పెట్టుకున్నాను. గడపకు తోరణాలు కట్టుకున్నాం. పూజ బాగా చేసుకున్నాం. అలాగే శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లి చల్లగా చూడాలని, మనందరికీ అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో మనందరం కళకళలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్.